హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి పక్కా పల్లె రుచితో నోరూరించే కమ్మనైన గోంగూర పచ్చడిని ఏ విధంగా చేసుకుందామో చూసేద్దామండి. చాలా సింప్లీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. గోంగూర అంటేనే నోట్లో నీళ్లు ఊరుతాయి కదండి, అంత బాగుంటుంది. మనం ఉల్లిపాయ వేసుకుని చేసుకుంటే సూపర్ టేస్ట్తో అయితే ఉంటుందండి. ముద్ద ముద్దకి ఉల్లిపాయ ముక్క తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇలా గోంగూరని అయితే శుభ్రం చేసుకున్నానండి. ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది నాటు గోంగూర అండి, అంటే పులుపు ఎక్కువగా ఉంటుందండి ఈ గోంగూరలోను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని ఒక కడాయిలో అయితే అవి వేరుశనగ గుళ్ళని అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకుని దోరగా వేయించుకుంటున్నానండి. ఇలా వేయించేసుకుని దోరగా వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని అదే కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. ఎలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం గోంగూర శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరను అయితే వేసేసుకుందామండి. అలాగే ఒక 3 టమాటాలు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి, పెద్ద సైజు టమాటాలని, అవి కూడా వేసేసుకుందామండి. అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా మనం కారం ఎంత తింటామో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. నేను ఒక 15 పచ్చిమిర్చి దాకా అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకుని బాగా మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. ఇందులో గోంగూరలో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే మనకు ఉడికిపోద్దండి. ఒకవేళ వాటర్ రాకపోతే కొద్దిగా ఒక టీ గ్లాసు నీళ్ళు అయితే వాటర్ అయితే వేసుకోండి. వాటర్ అవసరం లేదండి, మనకు గోంగూరలోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే ఉడికిపోతాయండి. ఇలా టమాటా, పచ్చిమిర్చి, గోంగూర కూడా మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోవాలండి. అలా ఉడికేదాకా ఇలా మూత పెట్టేసి ఉడికించేసుకోండి. మయంగా ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఉండటం వల్ల కింద ఏమన్నా అడుగంటితే కొంచెం మంటను లోటు మీడియంలో పెట్టుకుంటూ స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించేసుకున్నాక టమాటా కూడా బాగా పేస్ట్ అయిపోవాలండి. స్టవ్ కట్టేసుకుని బాగా చల్లారిన తర్వాత చల్లారిదాకా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేరుశనగ గుళ్ళని అయితే వేయించుకున్నాం కదండి, అదైతే ముందుగా బరగ్గా ఇలా ఆడేసుకుందాం, మిక్సీ పట్టించేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టించేసుకుని ఇప్పుడు ఇందులోనే బాగా చల్లారిపోయింది కదండి, ఆ గోంగూరను కూడా వేసేసుకుందామండి. అలాగే ఒక 10 ఎల్లుల్లి రబ్బలు, రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని మిక్సీకి మూత పెట్టేసుకుని బాగా మిక్సీ పట్టించేసుకుందామండి. బరక బరకగా పట్టించుకుందాము, వద్దే మెత్తగా కాకుండా. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఇలా ముక్కలు అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి వద్దే మెత్తగా పట్టించుకుండగా కోర్సుగా మనకి ఉల్లిపాయ ముక్క తగిలేలా పట్టించుకోవాలండి. ఉల్లిపాయలు మనం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే తగులుతూ ఉంటాయండి. చూసారు కదండి, ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ అవ్వకుండా ఉల్లిపాయ ముక్కల్లాగా బరక బరకగా ఆడుకోవాలండి. ఇలా ఆడుకున్నది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఇలా 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కాక ఒక 10 ఎల్లుల్లి రబ్బలను అయితే ఇలా పొట్టు తీసుకుని, కొన్ని పొట్టు తీసుకోకుండా కొన్ని వేసుకున్నానండి. ఇలా చితగొట్టుకుని వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని కొద్దిగా వేయించుకుందామండి. వీటిని పప్పులన్నీ కూడా వేగేదాకా వేయించుకుందామండి. మొత్తం అంతా కూడా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని అయితే ఇలా ముక్కల కింద అయితే చేసుకుని వేసుకున్నానండి. అవి కూడా వేసేసుకుని ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా వేగిన తర్వాత మనం ఆడపెట్టుకున్నాం కదండి గోంగూర పేస్ట్ని, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా కూడా ఇలా ఉడికించుకుందామండి. మంటని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇలా ఉడికించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా మనకు కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకుందామండి. ఇలా ఉడికించేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం ఈ పచ్చడి అయితే మనం ఇలా ఉడికించుకోవటం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజులైనా కానీ పచ్చడి అయితే పాడవదండి. ఫస్ట్ టైం ఏ టేస్ట్తో అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందండి. 10 రోజులు కూడా చాలా బాగుంటుందండి, నిలవ కూడా ఉంటుందండి. ఇలా మగ్గించేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ పచ్చడిని అయితే బౌల్లో వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చడి. గోంగూరనంటూ ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరండి, అంత బాగుంటుందండి. నేను ఈ గోంగూరలో పులుపు ఎక్కువగా ఉండటం వల్ల చింతపండునైతే వేయలేదండి. మనకి గోంగూర పులుపు తక్కువగా ఉంటుంది కదా, అందులో అయితే కొంచెం చింతపండుని అయితే వేసుకుంటే సరిపోద్దండి. నాది ఇది నాటు గోంగూర మాలని నేను అలాగే పచ్చడి చేస్తానండి, చింతపండు వేయకుండా. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ గోంగూర పచ్చడి సూపర్గా ఉంటుందండి. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి దీని రుచి అయితేని. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.